వైసీపీ హయాం నాటి మద్యం కుంభకోణం కేసులో నలుగురు నిందితులు సిట్ విచారణకు ఏమాత్రం సహకరించలేదు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, రాజు కెసిరెడ్డిలను కస్టడీకి తీసుకుని దాదాపు 8 గంటల పాటు విచారించారు. మద్యం ముడుపుల సొమ్మును ఎక్కడికి తరలించారు, ఖరీదైన కార్లు ఎవరి కోసం కొన్నారని ఒక్కొక్కరిని 100కు పైగా ప్రశ్నలు అడిగినట్టు సమాచారం. కీలక ఆధారాలు చూపించి ప్రశ్నించడంతో నిందితులు మౌనం వహించినట్లు తెలిసింది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి వసూలు చేసిన ముడుపుల సొత్తు మీ ద్వారానే అంతిమ లబ్ధిదారుకు చేరినట్లు స్పష్టమైన ఆధారాలున్నాయి. ఈ సొత్తంతా ఏ ఏ మార్గాల్లో ఎవరికి చేర్చారు, ఎవరి ఆదేశాల మేరకు ఇదంతా చేశారు, ఆ సొత్తుతో ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు అంటూ మాజీ సీఎం జగన్ కు అత్యంత సన్నిహితులైన సీఎంఓ మాజీ కార్యదర్శి K Dhanunjaya Reddy, OSD Krishnamohan Reddy, Bharathi cements director Govindappa Balaji, IT శాఖ మాజీ సలహాదారు రాజ్ కెసిరెడ్డిను సిట్ అధికారులు ప్రశ్నించారు. వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో కీలక నిందితులైన ఈ నలుగురిని 2 రోజుల కస్టడీకి తీసుకున్న సిట్ అధికారులు తొలి రోజు ఉదయం 8 నుంచి సాయంత్రం 5 వరకు దాదాపు 8 గంటల పాటు ప్రశ్నించారు. ఒక్కొక్కరిని 100కు పైగా ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. తొలుత నలుగురిని వేర్వేరుగా ప్రశ్నించిన సిట్ బృందాలు వారు చెప్పిన అంశాలన్నింటినీ క్రోడీకరించి మిగతా వారితో క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్నట్లు తెలిసింది. అయితే నలుగురు చెప్పిన విషయాలు పరస్పర విరుద్ధంగా ఉండడం, పొంతన లేకపోవడంతో ఒకేసారి అందరినీ కలిపి ప్రశ్నించినట్లు సమాచారం. ఎన్ని ప్రశ్నలు అడిగినా తమకేమీ తెలియదని, మద్యం కుంభకోణంతో సంబంధం లేదని చెప్పినట్లు తెలిసింది. అయితే వీరి నలుగురి పాత్రపైన ఇప్పటికే కీలక ఆధారాలు, సాక్షుల వాంగ్మూలాలు సేకరించిన దర్యాప్తు అధికారులు వాటిని చూపించి ప్రశ్నించడంతో వారంతా మౌనం వహించినట్లు సమాచారం. భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ అయిన మీరు ఎవరి ఆదేశాలతో ఏ హోదాలో డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీల యజమానులతో సమావేశమయ్యారంటూ గోవిందప్ప బాలాజీని సిట్ అధికారులు ప్రశ్నించగా అసలు తానెప్పుడూ వారితో సమావేశం కాలేదంటూ ఆయన బుకాయించినట్లు తెలుస్తోంది. ఏ ఏ తేదీలో ఎక్కడ ఈ సమావేశాలు జరిగాయో మొత్తం వివరాల్ని సిట్ అధికారులు చూపించి ప్రశ్నించడంతో అవన్నీ తన వ్యక్తిగత సమావేశాలంటూ జవాబిచ్చినట్లు సమాచారం. మద్యం ముడుపుల సొమ్ము అంతిమ లెక్కలన్నీ మీ దగ్గరికే చేరేవి కదా, వాటిని ఏ ఏ మార్గాల్లో మళ్లించారు అని అడగ్గా తాను చార్టెడ్ అకౌంటెంట్ గా మాత్రమే ఉన్నానని, మిగతా వివరాలేవి తనకు తెలియదని చెప్పినట్లు తెలిసింది. బెంగళూరు, హైదరాబాదుల్లో స్థిరాస్తి రంగంలో పెట్టుబడులు పెట్టిన సొత్తంతా వాటిల్లోకి ఎలా మళ్లించారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు అని అడగ్గా వాటితో తనకెలాంటి సంబంధమూ లేదని గోవిందప్ప బాలాజీ జవాబిచ్చినట్లు సమాచారం. సీఎంఓ కార్యదర్శిగా, సీఎం ఓఎస్డీగా ఉన్న మీరు రాజకేశిరెడ్డి ప్రైవేటు కార్యాలయానికి పదే పదే ఎందుకు వెళ్లాల్సి వచ్చిందంటూ ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని ప్రశ్నించగా తామెన్నడూ అతని కార్యాలయానికి వెళ్లలేదంటూ వారు జవాబిచ్చినట్టు తెలిసింది. ఏ ఏ తేదీల్లో వారు రాజకేశిరెడ్డి కార్యాలయానికి వెళ్లారో ఆ వివరాల్ని చూపి అడగ్గా వారిద్దరూ మౌనం వహించినట్లు సమాచారం. రాజకేశిరెడ్డితో సమావేశాల్లో ఏం చర్చించేవారు, అతనికి ఏం సందేశాన్ని చేర్చేవారని ప్రశ్నించిన సిట్ అధికారులు వారి నుంచి కొన్ని వివరాలు రాబట్టినట్టు తెలిసింది.
రాజకేశిరెడ్డితో భేటీ ముగించుకుని తిరిగి వెళ్లేటప్పుడు మీ వాహనాల్లోనే ముడుపుల సొమ్ము తీసుకెళ్లినట్లు మా దర్యాప్తులో నిర్ధారణ అయిందని, వాటిని ఎవరికి అందజేసేవారని అడగ్గా కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలు సమాధానాలు చెప్పకుండా మౌనం వహించినట్టు తెలిసింది. ముడుపులతో ఎలాంటి సంబంధము లేకపోతే ఆ సొత్తు చేరాల్సిన వ్యక్తులకే చేరుతోందా లేదా అనేది మీరెందుకు పర్యవేక్షించేవారని దర్యాప్తు అధికారులు ప్రశ్నించగా ఆ బాధ్యతలను ఎప్పుడూ తాము చూడలేదని చెప్పినట్లు సమాచారం. రాజ్ కెసిరెడ్డిని వారం రోజుల పాటు కస్టడీలో ప్రశ్నించిన సిట్ అధికారులు తాజా విచారణలో మిగతా ముగ్గురు నిందితులు చెబుతున్న వివరాలు సరైనవా కాదా అనేది అతనితో క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవడంతో పాటు దర్యాప్తులో గుర్తించిన అంశాల ఆధారంగా మరికొన్ని ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. ప్రధానంగా ముడుపుల వసూళ్లకు అనుసరించిన విధానం, విదేశాలకు ఎలా తరలించారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎన్ని డొల్ల కంపెనీలు సృష్టించారు వంటి అంశాలకు సంబంధించి కొన్ని వివరాల్ని సిట్ బృందం రాబట్టగలిగింది. నేడు వీరిని మరింత లోతుగా ప్రశ్నించనున్న సిట్ అంతిమ లబ్ధిదారు గుట్టు తేల్చనుంది.